మీరు ఏదో 28వ తారీఖున వెళ్తున్నారు అనేటువంటిది, మెట్ల మార్గాన్ని వెళ్తారు, రోడ్డు మీద వెళ్తారు, మీరు ఎట్లన్నా వెళ్ళండి, మెట్ల మీద వెళ్తే కిందనే సంతకం పెట్టండి, ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, అందుకే నేను దేవుడి దర్శనానికి వెళ్తున్నాను అనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని మీరు సంతకం పెట్టి వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు. అన్యమతస్తులు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే 17వ కంపార్ట్మెంట్లో ఒక రిజిస్టర్ ఉంటుంది. ఆ రిజిస్టర్లోకి వెళ్ళి సంతకం పెట్టండి, ఈ దేవుణ్ణి మీద నమ్మకం ఉంది, నేను ఈ దేవుణ్ణి దర్శించుకోదలుచుకున్నాను అనేటువంటిది సంతకం పెట్టి మీ చిత్తశుద్ధిని కనీసం ఆ చట్టాన్నైనా అమలు చేయండి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ చట్టాన్ని తుంగలో దొక్కారు. స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వాలి అని అంటే సతీ సమేతంగా వెళ్లాల్సిన మీరు ఒక్కరిగానే వెళ్ళారు. సంతకం పెట్టి వెళ్లాల్సిన మీరు ముఖ్యమంత్రిగా మీరే ధిక్కరించారు. పైగా మీరేం చెప్తారు, ముఖ్యమంత్రి కమిటీ మాత్రమే వేస్తాడు, అదొక స్వతంత్ర సంస్థ అని. మరి ప్రభుత్వంలో చేపట్టిన రివర్స్ టెండరు ఆ స్వతంత్ర సంస్థ ఎందుకు చేపట్టింది రివర్స్ టెండర్ జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఒత్తిడి చేయబట్టి కదా. 250 కోట్లు మినిమం టర్నోవర్ ఉండాలి అని అంటే దాన్ని 150 కోట్లకు తగ్గించింది మీ ఒత్తిడితో కాదా? తప్పుల మీద తప్పులు చేసి, చేయరాని తప్పులు చేసి, ఘోరమైనటువంటివి చేసి మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేయడం, ఎదురుదాడి చేయడం అనేటువంటిది ఎంతో బాధాకరం. వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు గుళ్ళు తిరుగుతున్నారు, చేయమని ఏదో పిలుపునిచ్చారు. నేను చెప్పినట్టు మీకు అదొక పొలిటికల్ ఈవెంట్, కానీ మీరు చేసిన తప్పుకి ఈరోజు భక్తులు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు. వాళ్ళ జీవితంలో కలలో కూడా ఊహించనటువంటి నిజాలు ఇవన్నీ కూడా, ఊహించినటువంటి పరిణామాల్ని ఇవాళ వాళ్ళు కోలుకోలేకుండా ఉన్నారు. అట్లాంటివి చేసి మీరు మళ్ళా ఒక ఈవెంట్, పొలిటికల్ ఈవెంట్ని తయారు చేసుకుంటున్నారు. దయచేసి ప్రజల మనోభావాలతో ఆడుకున్నది చాలు. ఇక ఈ రకమైనటువంటి ఆలోచనలు మీరు మానమంటున్నారు. నేను చెప్పాను, ఆయన మారలేదు, ఆయన ఆలోచనలు మారలేదు అనేటువంటిది. మన పెద్దలు చెప్పారు, చిత్తశుద్ధి లేని శివ పూజలేలా, ఆత్మశుద్ధి లేని ఆచారమేలా అని. ఇంకా వేయి ఎలకలు తిన్న పిల్లి కాశీయాత్రకు పోయినట్టు. ఇవన్నీ ఊరికే రాలేదు. బహుశా ఇవన్నీ వింటా ఉంటే ఇవన్నీ జరిగేవి, జరుగుతున్నవి, జరగబోయేటువంటివి చూసే మన పెద్దలు పెట్టారేమో అనిపిస్తుంది. మీ విషయంలో అది కరెక్ట్గా సూట్ అవుతున్నాయి రెండు కూడా.
మీరు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నేను ఇప్పుడు ఎట్లా అయితే చెప్పానో ఒక ఈవెంట్గా మీరు చూస్తున్నారు, దీన్ని సెంటిమెంట్గా మేము చూస్తున్నాం అనేటువంటిది. మీరు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక పబ్లిక్ రిలేషన్ ఆఫీస్ లాగా చూసుకున్నారు. ఎన్ని లక్షల మందికండి మీరు రికమెండేషన్ లెటర్లు ఇచ్చింది? ఊహించుకోగలరా ఎవరన్నా? మేము ఏదైనా మా నియోజకవర్గంలో వాళ్ళు అడిగితే 5 మందిని 6 మందిని వారానికి ఒక 20 మందిని చూపించగలిగితే లక్షల మందిని మీరు సంతకాలు పెట్టి పంపించారు. మీరు మీకు కావాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక బిజినెస్ సెంటర్ కింద డెవలప్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. నేను అనుకోవడం ఇవి వినడానికే కష్టంగా ఉంది, ఇంకా భవిష్యత్తులో మీరు చేసినటువంటి పాపాలు ఎన్నెన్ని వెలుగులోకి వస్తాయో. ఇవన్నీ ఎవరో తెచ్చేది కాదు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఇవన్నీ బయటికి తెస్తాడు మీరు చేసినటువంటి పాపాలు. ఆలస్యం అవుతుంది కానీ శిక్ష నుంచి మీరు ఎవరో కూడా తప్పించుకోలేరు. రేపు పొద్దున నిజంగా మీరు 28వ తారీఖున వెళ్తే మీ పార్టీ వాళ్ళకు కూడా ఆ లడ్డూని కొని ఇవ్వండి. వాళ్ళే చెప్తారు ఈ లడ్డు ఎంత గుమగుమలాడుతోంది, మళ్ళీ ఆ పూర్వ వైభవం ఎట్లా వచ్చింది అనేటువంటిది. మీ పాలనకు మా పాలనకు రేపొద్దున మీ కార్యకర్తలే నిజాలు చెప్పేటువంటి పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు కూడా చాలామంది దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఉన్నారు, ఈ దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఉన్నారు. మీకు నమ్మకం లేకపోవచ్చు, నేను మళ్ళీ చెప్తున్నా, మీకు నమ్మకం లేకపోవచ్చు, ఆ దేవదేవుణ్ణి నమ్మేటువంటి వాళ్ళు కోట్లాది మంది ఉన్నారు. వాళ్ళ మనోభావాలతో ఆడుకోవడం మానేయండి. ఇంకా మీకు వీలైతే చేసిన తప్పుకి బహిరంగంగా క్షమాపణ చెప్పండి. చెప్పలేకపోతే కనీసం మనసులో అయినా చెప్పుకుని ఇక అడుగు బయటకు పెట్టకండి, ఈ విషయంలో నోరు మెదపకండి. Thank you.
Sir, ఈ విషయంలో ధర్మారెడ్డి ఇప్పటి వరకు బయటకు రాలేదు. బేసిక్గా ధర్మారెడ్డి ఉన్న టైంలో, ఈవో ఉన్న టైంలోనే టెండర్ ఫిక్స్ అయింది. తర్వాత దానికి స్పెసిఫికేషన్స్ కూడా చేంజ్ అయింది ధర్మారెడ్డి.
కరెక్ట్.
ఇప్పటి వరకు ఎందుకు ధర్మారెడ్డి బయటికి రాలేదు? ఆ ప్రయత్నం ఎందుకు జరగలేదు?
అంటే కొన్ని మినిట్స్లో రికార్డ్ అయినాయో లేదో తెలీదు, ఎందుకంటే టీటీడీ బోర్డు మెంబర్స్గా ఉన్న వాళ్ళు చాలామంది సంఘటన బయటకు వచ్చిన తర్వాత బాధపడుతూ చాలామంది మాట్లాడుతూ చెప్పినటువంటివి. ఈ పరిణామాలన్నీ జరుగుతున్న క్రమంలో ఒక నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి బోర్డు మెంబర్, అంటే వాళ్ళ పాలనలో వేసినటువంటి బోర్డు మెంబరే తన అభ్యంతరాన్ని లేవనెత్తాడు. ఇంత తక్కువకి ధరకి నెయ్యిని సరఫరా చేయడం ఎట్లా సాధ్యమవుతుంది? మీరు చెప్పినటువంటి వ్యక్తి చైర్మన్ ఇద్దరు కలిసి అదే సమావేశంలో బుల్డోజ్ చేశారు అతన్ని.
అతన్ని బుల్డోజ్ చేశారు. మరి అతను ఏమొచ్చి చెప్పుకుంటాడు బయటికి? ఈ నిబంధనలు మార్చాను, ఫలానా మెంబర్ అడిగితే కాదని నేను అతన్ని నోరు మూయించానని చెప్పుకోగలడా? కాబట్టి అతను బయటికి రావట్లేదు.
సో ఇప్పుడు సిట్టు జరుగుతున్న వ్యవహారంలో కూడా సిట్టు రేపు మూమెంట్లో ధర్మారెడ్డి ఎంతవరకు ఎంక్వైరీ ఉంటుంది?
సార్, ఇప్పుడు
కేవలం
మాకు వ్యక్తులు ఎవరి మీద కూడా రాగద్వేషాలు ఉండవు. రాగద్వేషాలకు అతీతంగానే జరగాలని మేము కోరుకుంటున్నాం. కానీ తప్పు చేసిన వాళ్ళు శిక్షించబడాలి. ఒకవైపు మాకు ధర్మం మీద నమ్మకం ఉండి దేవదేవుడి మీద నమ్మకం ఉన్న విషయాన్ని కొంతసేపు అక్కడ చాలామంది చెప్తారు తిరుపతిలో, మీరు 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 తిరుపతిలో నువ్వు చేసావు, నీకే పర్టికులర్గా తెలిసి ఉంటుంది స్వామివారికి అన్యాయం చేసిన వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అని అంటే అన్నీ ఉంటాయి. అక్కడ స్వామిని మోసం చేసి సంపాదించుకున్న డబ్బు కూడా ఉంటుంది, కానీ అనుభవించడానికి ఆరోగ్యం ఉండదు, కాలు ఉండదు, చెయ్యి ఉండదు, తినటానికి సహకరించేటువంటి పరిస్థితి ఉండదు. అట్లా ఒక 20-30 ఎగ్జాంపుల్స్ చెప్పారు. సో ఆ దేవదేవుడు ఎప్పుడో స్వర్గంలోనో నరకంలోనో కాదు శిక్ష, ఇన్స్టెంట్ కర్మ లైఫ్లో అనేటువంటిది చేసిన పాపాలకి ప్రతి ఒక్కరు కూడా పరిహారం చెల్లించాల్సిందే. ఎస్పెషలీ తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఆషామాషిగా ఉండదు అన్నటువంటి విషయం కూడా వీళ్ళకి గుర్తుపెట్టుకుంటే మంచిది. ఖచ్చితంగా ఇవాళ మేం చెప్పేది ఒకటే, తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా ప్రజల ముందు నుంచోబెడతాం, చట్టం ముందు నుంచోబెడతాం.
కాదు సార్, ఈవో శ్యామలరావు గారే స్వయంగా ది ప్రింట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మేము కల్తీ నెయ్యి వాడలేదు లడ్డు తయారీలో అని చెప్పాడని ప్రింట్ ఒక కథనం ప్రచురించింది. సో మీరేమో కల్తీ నెయ్యి వాడారు లడ్డూలు ఈవోకి మీకు కమ్యూనికేషన్ గ్యాప్
అంటే ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే, కాదు మీరు 2 డిఫరెంట్ టైమ్ జోన్స్. మేము వాడలేదు, అప్పుడు వాడకం జరిగింది. 6వ నెల, 7వ నెల, 8వ నెల మేము వాడలేదు, ఈ నెల. So there is a time frame difference. మీరు రెండు డిఫరెంట్ని వాళ్ళు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం, ఆయన డిఫరెంట్ టైం జోన్ గురించి మాట్లాడుతున్నారు. మేము వాడలేదు, ఈ రోజుకి నేను చెప్తున్నా మేము వాడలేదు. కానీ 6వ నెలలో జరిగిన శాంపిల్స్లో రిజెక్ట్ అయినాయి కదా, కొన్ని యాక్సెప్ట్ అయినాయి కదా, మరి వాడినట్టే కదా, అదే సంస్థనే కదా.
అంటే అప్పటికి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వమే వచ్చింది కదా.
కాదు అంటే వాళ్ళు ముందు పెట్టినటువంటివి నేను చెప్తున్నది ప్రాసెస్లో కదా. ఇప్పుడు ఆ డౌట్ తోటి దాన్ని తీసి నేషనల్ ల్యాబ్స్కి పెట్టిన తర్వాత కదా మొత్తం బహిర్గతమైంది ఇదంతా కూడా. ఇప్పుడు కళ్ళ ముందు మనందరికీ తెలుస్తుంది, ఆయన ఓపెన్గా చెప్పాడు, మా దగ్గర ఉన్న ల్యాబ్లో ఇవి మాత్రమే వస్తాయి, ఇదిగో ఈ రావు అని. నేషనల్ ల్యాబ్స్కి పంపించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆయనకు అనుమానం వచ్చింది కాబట్టి కదా. అనుమానాన్ని క్లారిఫై చేసుకోకుండా ఎవరు మాట్లాడలేరు కదా. సో ఆ ప్రక్రియ స్టార్ట్ చేశారు. ఇంకా ముందు ఏం జరిగే, ఇప్పుడు సిట్లోకి వెళ్తే అన్నీ బయటకు వస్తాయి కదా. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా వస్తున్నా మీకు. ఇవాళ ఏంటి మీరు చూసారు అప్పుడే, మరి బహుశా నందిని ట్రక్లు వచ్చినాయంటే మరి విజువల్స్ చూపించుంటే కనీసం ప్రజలన్నా కాస్త తేరుకుంటారు.
వచ్చారు.
మిమ్మల్ని మీ మీడియా మిత్రులు నేను కోరుకునేది ఏంటంటే, ఆ నందిని ట్రక్కులు తిరుమలకు చేరుకున్నవి మీరు కాస్త విజువల్స్ మీ తిరుపతి వాళ్ళకి చెప్పి చూపించండి, ప్రజలకు కాస్త మళ్ళీ తిరిగి.
జరగని జరిగినట్టుగా చూపించి ప్రతిష్టను దెబ్బతీస్తున్నారు.
మాకేం అవసరం ఉందండి? మాకేం అవసరం ఉందండి?
టీటీడీ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారని
కాదు, నేను చెప్తున్నది మాకేం అవసరం ఉంది? నష్టం జరిగినా కడుపులో పెట్టుకుని ముందుకు పోవాలనుకుంటాం తిరుపతి వెంకటేశ్వర స్వామి వరకు వచ్చినప్పుడు. కానీ ఇవి చేయి దాటినటువంటి విషయాలు ప్రజల ముందుకు రాకపోతే కష్టం. సో నిజాలు చెప్పాలి. నేను అన్నది ఇంట్లో పిల్లలు తప్పు చేస్తారు, తప్పు చేస్తే మనం పోయి బహిరంగంగా కడుపులో పెట్టుకుని చేయమా? సో తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి దగ్గర ఏమైనా పొరపాట్లు జరిగితే తెలియక చేశారనో చంపలేసుకుని అక్కడే క్షమాపణ చెప్పుకుని బయటకు వస్తాం. కానీ ఇది అట్లా చంపలేసుకుంటే పోయే పాపం కాదు కదా. కళ్ళ ముందు కనపడుతున్న ఇన్ని నిబంధనలు మీరు ఇన్ని ఎందుకండి? వాళ్ళ board meeting live telecast leak అయినా ఉన్నాయి కదా, మీరు విన్నారు కదా, వినలేదా? విన్నారు కదా.
సేవలు.
సేవల్ని రేట్లు పెంచండి, ఏంది 40 రూపాయలు ఉన్న జిలేబీని 4000 చేయమన్నది మరి ఈ పెద్ద మనిషి కదా? మీకు ఆ లైవ్ రికార్డింగ్లు మీరే కదా రిలీజ్ చేసింది. అంటే కమర్షియలైజ్ చేస్తారా? కమర్షియలైజ్ చేయడం కాదా అది స్వామిని?
150 ఉండే రూమ్ 2200 ఇస్తారు.
150 రూపాయలు ఉన్నటువంటి రూమ్ని 2200. అంటే ఇది మీరు నా పాత ప్రెస్ మీట్లు చూడండి, సామాన్యుడిని స్వామికి దూరం చేసేటువంటి ప్రయత్నం ఈ పాలక మండలి చేస్తుంది అని నేను చెప్పా. ఎక్కడ చెప్పానది నాకు బాగా గుర్తుంది. వెళ్తూ వెళ్తూ ఉంటే గుత్తిలో రోడ్డు మీద నిలబడి ఆ రోజు ఇన్స్టెంట్గా రియాక్ట్ అవ్వాల్సి వచ్చి అక్కడి నుంచి రిలీజ్ చేసాం మనం. ఒక ప్రణాళిక ప్రకారం జరిగినట్టుగా చేసుకుంటూ వచ్చారు ఇవన్నీ కూడా. ఇవన్నీ కమర్షియల్ యాక్టివిటీస్. తిరుపతి గురించి నాలాంటి నేను ఎంత తక్కువ మాట్లాడాలనుకుంటే అంత తక్కువ మాట్లాడాలనుకుని ఇష్టపడతాను, ఎంత గొప్పగా మాట్లాడాలనుకుంటే అంత గొప్పగా మాట్లాడాలనుకుంటాను. కానీ అన్ఫార్చునేట్లీ ఈ విషయాలన్నీ మాట్లాడాల్సి వచ్చినందుకు నేను కూడా బాధపడుతున్నా. కానీ ఇవి ఎక్కడో ఒక దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రావడం, హిందువుల మనోభావాలన్నింటినీ కూడా గౌరవించేటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉండడం వల్లనే ఈరోజు ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చినాయి. అన్ని మతాల్ని గౌరవిస్తాం మేము.
సార్, అంటే ఈ కల్తీ నెయ్యి వ్యవహారంతో సగటు భక్తుడు, దేశవ్యాప్తంగా సగటు భక్తుడు మనోభావాలు దెబ్బతిన్నాయి.
జగన్ క్రిస్టియన్ కాబట్టే సార్, జగన్.
సో సిట్టుతో సరిపోతుందా ఈ వ్యవహారం అంతా?
అంటే ఫ్యూచర్ ఎట్లా అనేటువంటిది మనం ఇప్పుడు డిసైడ్ చేయలేము. ఇవాళ ప్రభుత్వం ఒక అందరితోటి ఆలోచనలు చేసిన తర్వాత తిరుమల పవిత్రతకు నష్టం కలగకుండా, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చట్టం పరిధిలోకి వీళ్ళందరినీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడానికి సిట్ బెటరు అనేటువంటి ఆలోచన చేసి వేశారు. సరిపోతుందా లేదా అనేటువంటిది ఆ నిజాలు వెలుగులోకి వచ్చిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. ఈ రోజుకి అది కరెక్ట్ అనేది అనిపిస్తుంది.
సార్, ఈ స్వరూపాన్ని
కానీ దేశవ్యాప్తంగా సిబిఐ చేత విచారణ చేయించాలని అడుగుతున్నారు కదా, మరి దాన్ని ఎందుకు మీరు ఒక పరిగణలో
చంద్రబాబు గారు చాలా సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టారు. మళ్ళీ ఆ టాపిక్లకి మనం పోవడం కన్నా కానీ చాలా ఏ పరిస్థితుల్లో ఏం చేస్తున్నారు అనేది ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము కోరుకునేది ఒకటే, ప్రతిపక్ష నాయకుడిని ఇది ఒక పొలిటికల్ ఈవెంట్ చేయొద్దు, ఇది నీకు పొలిటికల్ ఈవెంట్, మాకు సెంటిమెంట్. మళ్ళీ రిపీట్ చేయదలుచుకున్నా, మీరు మారలేదు, మీ ఆలోచనలు మారలేదు, మారండి. మీ రాజకీయం మీరు ఎటన్నా చేసుకోండి. మీరు వెళ్ళేటువంటి దేవుడికి ఈ దేవుడి మీద నమ్మకం ఉంది అని సంతకం పెట్టి మరీ వెళ్ళండి అని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నా.
సార్,
సార్, ఒకటి చెప్పండి,
Thank you.
Swaroopananda sir
దీంట్లో జగన్ పాత్ర సార్, జగన్ పాత్ర ఉందా లేకుంటే కాంట్రాక్టర్ పాత్ర ఉందా? మీ వైఖరి ఏంటి?
కాదు సార్,
అది సిట్లో తేలుతాయి
మీకంటూ ఒకటి ఉంటుంది కదా
స్వరూపానందవి అక్రమాలను రెగ్యులరైజ్ చేసినారని కూడా వచ్చింది కదా. సో వాటి మీద కూడా ఏమన్నా మీరు ఫోకస్ చేస్తారా?
sir. Let us focus on Tirumala Tirupati for the time being. And తిరుమలలోనా అంటే నేనైతే ఆ సబ్జెక్ట్ మీద అప్ టు డేట్గా లేను, వెరిఫై చేస్తాను తప్పకుండా.
తిరుమలలోనే ఆయన
సార్. మీరు కూడా
Thank you.
అవినీతి జరగడం వల్ల సెంటిమెంట్లు దెబ్బతిన్నాయి అనుకుంటున్నారా, లేకపోతే ఇలా జరగడానికి ఆస్కారం కావాలని చేశారు అనుకుంటున్నారా?
బీజేపీ ఫార్ములాకి వెళ్తున్నారా?
నమ్మకం లేకపోవడం, దేవుడి మీద నమ్మకం లేకపోవడం వలన జరిగాయనేటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఇంటెన్షనల్ గా చేశారా?
లాభాపేక్షతో కాకుండా.
ఇక్కడ అంటే అవన్నీ ఇన్సిడెంటల్. ఇప్పుడు నాకు ఎప్పుడైతే నమ్మకం లేదో నేను చెప్పాను, అక్కడ దాన్ని ఒక కమర్షియల్ ట్రాన్సాక్షన్ అవకాశంగా నేను చూస్తాను. నా వ్యక్తిగత అభిప్రాయం వీళ్ళకి ఆ దేవుడి మీద నమ్మకం లేకపోవడం మూలనే ఇవన్నీ జరిగాయనేటువంటిది నేను అనుకుంటున్నాను. Maybe right, maybe wrong.
అంటే దాని అర్థం ఏంటి సార్?
సార్, జగన్ క్రిస్టియన్ కాబట్టి పొలిటికల్ గా డామినేట్ చేసేందుకు, కొన్ని పొలిటికల్ గా శాశ్వతంగా తొక్కేసేందుకు ఈ వ్యవహారాన్ని బయటికి తీసుకొచ్చారా?
మీరు అనవసరంగా దీనికి కలర్స్ పూయాల్సినటువంటి పని లేదు మనకి. నిజాలు నిజాలుగానే బయటికి తీసుకొస్తున్నాం. నేను నా ఓపెనింగ్ డైలాగ్ ఏదో జరిగింది అనేది నిజం, దాన్ని రెక్టిఫై చేసింది మేము నిజం, ఇవాళ జరగడం లేదు అనేటువంటిది నిజం. సో
సార్, 10 ఏళ్ల క్రితం వైసీపీ లీడర్లు పేర్ని నాని, కొడాలి.